హాయ్ అండి, welcome to Durgalakshmi vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి దొండకాయ కొబ్బరిహారం. ముందుగా నేను కొబ్బరికాయ తురుముకుని ఉంచుకున్నాను. ముందుగా స్టవ్ మీద పెనం పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దొండకాయ ముక్కల్ని పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా దొండకాయ ముక్కలు అన్నిటిని కట్ చేసుకున్న తర్వాత ఆయిల్లో వేసి ముందుగా ఫ్రై చేసుకుంటే మనకి పోపులు తొందరగా వేగినప్పుడు వేసేస్తే ఫాస్ట్గా కర్రీ అయితే అయిపోతుంది. ఇలా దొండకాయ ముక్కలు బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచుకోవాలి. అదే పెనంలో ఇంకొంచెం ఆయిల్ వేయండి. ఇలా ఆయిల్ వేసేసుకొని ముందుగా ఆనియన్స్ వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత కొద్దిగా వేగనివ్వాలి. ఇందులోనే మనం పచ్చెనపప్పు వేసుకుని తర్వాత దాంట్లో మినప్పప్పు, పచ్చిమిర్చి, అల్లం చిన్న చిన్నగా కట్ చేసుకుని, కరివేపాకు, రెండు మూడు ఎండుమిర్చి, కారం సరిపడా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని వేసేసుకుని రెండు నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే సరిపడినంత సాల్టు, పసుపు వేసుకుని ఈ దొండకాయ ముక్కలు పోపులు పూర్తిగా మగ్గిపోయిన తర్వాత లాస్ట్లో మనం ముందుగా తురుముకుని ఉంచుకున్న కొబ్బరి తురుముని అయితే వేసుకోవాలి. ఇలా కొబ్బరి తురుముని వేసుకున్న తర్వాత రెండు నిమిషాల పాటు కలిపేసుకుని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే టేస్టీగా దొండకాయ కొబ్బరిహారం అయితే రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. Thanks for watching. Please subscribe.